తులారాశి క్రోధినామ సంవత్సరం 2024 సంవత్సరానికి గాను తులారాశి వారికి ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాశ ఫలితాలు చెబుతున్నాను. ముందుగా ఈ తులారాశి వారికి ఆదాయ వ్యయాలు ఎలాగున్నాయంటే మనకి 2 ఆదాయం, వ్యయం 8, 1 రాజ్యపూజ్యత, తర్వాత 5 అవమానం, ఈ విధంగా ఉంది. మనం చూసుకుంటే వ్యయాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, ఆదాయం 2 ఉంది. కాబట్టి మనం ఈ తులారాశి వారికి బాగుండలేదేమో అని మనం భ్రమపడతాం. కాదు, బ్రహ్మాండంగా ఉంది. మరి ఇంతకాలం రాహు గ్రహం పీడన వల్ల అలసిపోయినటువంటి మీరు షష్టమ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీరు శత్రువులందరినీ తొక్కిపడేయడం జరుగుతుంది. మీ భార్య, మీ అత్తగారు వాళ్ళు, మీ మామగారు, బావమరుదులు వీళ్ళతో సతమతమవుతున్నటువంటి మీరు చక్కగా ఈ సమస్యల నుంచి మీరు బయటకు వచ్చేస్తారు. పంచమ స్థితిగతుడైనటువంటి ఈ శనిగ్రహ ప్రభావం వలన కుటుంబంలో పిల్లల కోసమే మీకు ఈ గొడవలు రావడం, పిల్లలు వాళ్ళు చదవకపోతే మీరిద్దరు భార్యాభర్తలు ఇద్దరు కొట్టుకోవడం, ఈ రకంగా అనేక రకమైనటువంటి సమస్యలు అనేటటువంటివి తులారాశి వారికి ఎంతవరకు వచ్చినాయి. అయితే ఎంతవరకు వీళ్ళకి గురుబలం లేదు. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఉన్నటువంటి గురుబలం ఏమైనా పెరుగుతుందారా బాబు అనుకుంటే అది పడిపోయింది. ఇప్పుడు గురుగ్రహం గ్రాఫ్. మరి ఏ గ్రహం బాగుంది, మరి మనం బతకాలి కదా అనుకుంటే రాహుగ్రహం బాగుంది. అలాగే 12వ ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వల్ల మీకు చాదస్తము, ఓవర్ కాన్ఫిడెన్సులు ఇవన్నీ కూడా ఉండి మీ పనులకన్నీ కూడా మీరు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశం మీకు వస్తుంది. విదేశాలకు వెళ్ళి మీరు యొక్క ఉద్యోగాలు, కొత్త కొత్త ఉద్యోగాలు ఇవన్నీ కూడా చేసుకోవడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అలాగే ఈ తులారాశి స్త్రీలు ఉన్నారు, వీళ్ళకి పాపం మానసికంగా దారుఢ్యం రాలేదు. వీళ్ళకి ఈ సంవత్సరం కొంచెం దారుఢ్యం రావడానికి అవకాశాలు ఉంటాయి. అస్తమాను కన్ఫ్యూజన్లు, టెన్షన్లతో ఏ ఉద్యోగంలో చేయాలా, ఇక్కడ ఉద్యోగం చేస్తే ఇక్కడ బాగుండలేదని కొత్త ఉద్యోగాలకు వెళ్ళడం, ఇలాగా అంతా కూడా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నటువంటి మీరు ఇవన్నీ కూడా ఒక ముగింపు అనేటటువంటిది ఇస్తారు. ఇక ఎకనామిక్ ఫ్రంట్లో వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ఈ యొక్క తులారాశి వారు బ్రహ్మాండంగా ముందుకు వెళతారు. మీరు చక్కగా సంపాదన శక్తి మీకు పెరుగుతుంది. ఇతరులంతా కూడా మిమ్మల్ని చూసి మీ బంధువులు వీళ్ళంతా కూడా మీకు గౌరవించడం అనేటటువంటిది జరుగుతుంది.
ప్రతి కుటుంబంలోకి కూడా మీరు కుటుంబంలో మీ సోదరులందరికీ కూడా మీరు సహాయం చేయడం, మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఎంతో కొంత డబ్బులు ఇవ్వడము ఒక విధంగా మీరు సహాయపడడం జరుగుతుంది. అయితే వాళ్ళు కొంచెం అవిశ్వాసంగా, వాళ్ళు విశ్వాసఘాతకంగా ప్రవర్తించినప్పటికీ కూడా మీరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. మీరు చేసినటువంటి హెల్ప్లు మీకు తిరిగి రక్షిస్తాయన్నమాట మిమ్మల్ని. కాబట్టి ఈ యొక్క తులారాశి వాళ్ళు సొంతంగా ఇల్లు కొనేవాళ్ళు కొంటారు, లేనటువంటి వాళ్ళు అమ్మాలండి అనుకునేటటువంటి వాళ్ళు కేవలము మామూలుగా ఏదో కొద్ది రేటుతో కొన్నటువంటి వాళ్ళు 2,70,00,000 వరకు అమ్మేటటువంటి ప్రస్థానం ఉందన్నమాట. కాబట్టి అధికంగా ధనార్జన అనేటటువంటిది మీరు కోరుకున్న సైట్ల మీద మీరు తీయడం జరుగుతుంది. వాహన యోగం లేనటువంటి వాళ్ళకి వాహన యోగం వస్తుంది. శత్రువుల్ని మిత్రులుగా మీరు చేసుకోగలుగుతారు. మీ ఆలోచన సరళి మారుతుంది. మీకు ఈ స్త్రీలతో ఉన్నటువంటి ఈ బెడద అనేటటువంటిది ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో మీకు సమసిపోతుంది. కాబట్టి అన్ని రైతులు దగ్గరికి వచ్చేసరికి రైతులు వాళ్ళ వ్యాపారాలు బాగుంటాయి. టెంపరీ బేసిస్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, కన్సాలిడేటెడ్లో చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళు పర్మనెంట్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఏమండి మరి మా టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా ప్రభుత్వంలో ఉండిపోయినాయి, ఈ తులారాశి వాళ్ళకి వస్తాయండి అంటే ఖచ్చితంగా మీకు వచ్చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క తులారాశి వారికి ఓల్డ్ పెన్షనర్స్ ఉంటారు. అటువంటి వాళ్ళకి అందరికీ కూడా మీ పెన్షన్స్ ఇవన్నీ కూడా మీకు తిరిగి వచ్చేయడం అనేటటువంటివి జరుగుతాయి, చక్కగా వస్తాయి. ఏ ప్రభుత్వం దగ్గర ఏ బకాయి ఉండదు. వీటిని తీసుకెళ్ళి మీరు చక్కగా తాకట్టు కూడా పెట్టేసి బ్యాంకుల్లో కొత్త కొత్త లోన్లు, టాపప్ లోన్లు తీసుకొని మరొక గవర్నమెంట్ ఎంప్లాయీని బలి వేసేసి వాళ్ళ చేత సెక్యూరిటీలు పెట్టించి ఈ డబ్బంతా తీసుకెళ్ళి మీ పిల్లలకి ఇవ్వడం ఇలా చేస్తారు మీరు. ఒకటి వాళ్ళు ఆ పిల్లలు కూడా వాళ్ళ డబ్బులన్నింటినీ కూడా వాడేసుకున్న తర్వాత మళ్ళీ అమ్మ మళ్ళీ డబ్బు అని అడగడం, ఇవన్నీ కూడా ఈ సంఘటనలన్నీ కూడా తులారాశి వారికి జరుగుతాయి. ఇక డిపార్ట్మెంటల్ పరంగా మీకు ఈ కాంట్రాక్టర్స్ ఉంటారు, లోన్స్ చేసినటువంటి వాళ్ళు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, రైల్వేస్ ఇలాగా ఈ బిల్స్ రావడం లేదండి కాంట్రాక్ట్ బిల్స్ అనుకునేటటువంటి వాళ్ళకి ఈ బిల్స్ అన్నీ కూడా మీకు శాంక్షన్ అయిపోతాయి ప్రభుత్వాల నుంచి. కాబట్టి ఏ విధమైనటువంటి ఇది లేదు. ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి ప్రాక్టికల్గా వీళ్ళు బ్రహ్మాండంగా చదవడం, విదేశాలకు విశ్వవిద్యాలయాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళకి వెళ్ళడం, ఇవన్నీ యాదృచ్ఛికంగా జరిగిపోతాయి.
వివాహాలు కానటువంటి స్త్రీలు, మరి కేవలం ఫస్ట్ మ్యారేజే కాదు, సెకండ్ మ్యారేజ్, థర్డ్ మ్యారేజ్లు ఈ మ్యాట్రిమోనియల్స్ వచ్చినాయి కాబట్టి ఆ వివాహాలు కావాలి అనుకునేటటువంటి వాళ్ళకి వివాహాలు అవ్వడం, అలాగే ఫెర్టిలిటీ సెంటర్స్ వచ్చేసినాయి, సంతానం లేనటువంటి వాళ్ళకి భయం ఏం లేదు. అటువంటి ఫెర్టిలిటీ సెంటర్స్కి వెళ్ళి మీరు సంతానం ఇవన్నీ కూడా కలగడానికి మీకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆర్మీ వాళ్ళు ఉంటారు, వీళ్ళు పోలీసు, సెక్యూరిటీ, ఆర్మీ వీళ్ళంతా కూడా పాపం లీవులు లేక 24/7 ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళకి లాంగ్ లీవులు వాళ్ళకి ఆర్మీ వాళ్ళకి రావడం, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వాళ్ళు కలుసుకునేలాగా ఆనందంగా గడపడానికి ఈ సంవత్సరం అంతా కూడా మీకు సహాయం చేస్తారు. బాగుంటుంది. శుభమస్తు.